హాయ్ అండి, అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఇదిగోండి ఇలా పసుపు కుంకుమ వేసి కర్పూరం అంటించి తాటాకుతో అయితే భోగీశ్వరుని స్టార్ట్ చేసామండి, అంటించామన్నమాట. చూడండి ఇట్లాగైతే మా భోగీశ్వరుడు ఇట్లా గనగనగన మండుతున్నాడు అనమాట. చాలా బాగా జరిగిందండి మాకు. ఇట్లాగా తాటాకు ఇక్కడ పల్లెటూరైనా కానీ ఇదివరకు అయితే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే అన్నీ కొనుక్కోవటమే అయిపోతుంది. ఇంకా రోజులు కాలంతో పాటు రోజులు మారిపోతున్నాయి, మనుషులు మారిపోతున్నారు కదండి. ఊరికినే ఉన్న వస్తువులు కూడా ఎవరు ఇవ్వటం లేదు ఇప్పుడైతే. మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎందుకని చెప్పి మా వారైతే కొనుక్కొచ్చేస్తారు. ఈసారి 2 కట్టలు తెచ్చారనమాట. 200 రూపాయలు 250 రూపాయలు అయింది. పోయినా కానీ మనం ఇంకా ఎవరిని అడుక్కోకుండా తెచ్చుకున్నట్టు, మనం సొంత డబ్బులతో కాల్చుకుంటున్నట్టు బాగుంటుంది కదండి. తేగలు వేసానండి, ఇందాక వేసాను కదా, అవి తేగలు అన్నమాట. తేగలు, పాత చేట, పాత చీపుర్లు మేమైతే వేస్తామండి. ఒక్కొక్క ఊరు సైడు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. చూడండి అదిగోండి పాత చేట, పాత చీపురి కట్టలు, పాత వస్తువులు ఏమున్నా వేస్తారు. ఇంకా ఉన్నాయి, అవన్నీ వేస్తే అక్కడైతే అంటుకుపోద్ది అనమాట. అట్టలా కట్టుకుపోద్ది, మళ్ళీ నేను ముగ్గు వేయటానికి కష్టం అయిపోద్ది అని చెప్పేసి చీపురి కట్టలు, తేగలు, చేట వేసాను. అవి మాత్రం ముఖ్యము సాంప్రదాయం అని చెప్పేసి అవి మాత్రం వేసాను. బాగా మండిందండి. ఇంకా మన సాంప్రదాయం కాబట్టి అదిగోండి ఆవు పిడకలు ఇంకా ఎక్కువ వేయచ్చు, ఇంకెందుకు ఎక్కువ అని చెప్పి తలా ఒక్కొక్కటి అయితే వేసామండి. ఆవు పిడకలు, తేగలు, పాత చేట, పాత చీపుర్లు వేసి మా భోగీశ్వరుని అయితే అట్లా చేసామండి. భోగి మంట అయితే మాకు అట్లా జరిగింది, బాగా జరిగింది. అందరూ తలా ఒక తాటాకైతే వేసాము. ఇంకా అందరిది ఎందుకు వీడియోనైతే తీయలేదు. ఇంకంతా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేసామండి. ఇదిగోండి ఏదో నాకు వచ్చినట్టు అట్లాగా సింపుల్గా వేసానండి. వేయాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా కానీ పోతుందండి. ఎంత ఇష్టమో ముగ్గులు వేసుకోవాలని అంత ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఈ సంవత్సరం మాకైతే చలి అందరికీ బాగానే ఉంది, కానీ దోమలు విపరీతమైన దోమలండి. అసలు పక్కన అగరొత్తి అదే దోమలు ఉంటాయి కదా, అవి పీల్చకూడదు అంటున్నారు. కానీ దోమల దెబ్బకి బరాయించలేక 2 వెలిగించాము. మళ్ళీ బ్యాటు ఎన్నున్నా కానీ మనుషులకి అస్సలు కాళ్ళు అయితే గోకి గోకి మనకి పుండ్లు పడిపోయేలాగా వస్తున్నాయి అన్నమాట. ఎంత పెద్ద పెద్ద ఎండ తక్కువ ఉండటం వల్ల ఎక్కువగా దోమలు అట్లా ఉన్నాయంట. ఎప్పుడు మాకు డిసెంబరు జనవరి ఉంటాయి, ఈ సంవత్సరం ఇంకా విపరీతంగా ఉంది. ఆ ముగ్గు మీద ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. అందుకే అట్లా సింపుల్గా వేసేసాను. ఎవరు ఏమీ అనుకోవద్దండి దీన్ని కూడా పెట్టాలా అని. కానీ వేసాను, బాగానే వేసాను. దాన్ని ఇంకా చాలా బాగా చక్కగా వేయచ్చు. నాకైతే ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం పోయిందండి. 3:30కి లేచి భోగి వేసి అంతా క్లీన్ చేసి అంతా వేసేసరికి 4:30 అయిందనమాట. ఆ 1.5 గంటలో మాకైతే దేవుడు కనిపించాడు. ఇంకా అంతా పనులు అయిపోయిన తర్వాత పులగం వండామండి. బాగా నిండుగా పొంగింది పులగం కూడా చక్కగా. ఇంకా పూజా కార్యక్రమాలు చేసుకున్నాము. ఇంకా మా వీధిలోకి, మా గ్రామంలోకి భోగీశ్వరుడు అయితే వచ్చేసాడు. చూడండి శివపార్వతులు ఎంత చక్కగా గ్రామోత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అట్లాగే ఈసారి కూడా మా ఊరిలోకి వచ్చారనమాట శివపార్వతులు. ఆ శివపార్వతుల ఆశీర్వాదం అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదిగోండి మా వారైతే దేవుడికి టెంకాయ అన్నీ ఇచ్చారనమాట. అందరూ అయితే అట్లా దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకొని టెంకాయ అయితే కొట్టించుకున్నామండి. మాకైతే భోగి పండుగ ఇట్లాగ అయ్యిందనమాట. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ మరొకసారి భోగి శుభాకాంక్షలు. ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. కామెంట్ అయితే మర్చిపోవద్దండి. చూసి కూడా కామెంట్ అయితే చేయటం లేదు. కామెంట్ చేయటం వల్ల ఏమీ అవ్వదండి. అక్కడ చేసినట్టు మన వాళ్ళు చేశారని మనకి ఒక అట్లాగా తెలుస్తుంది, అంతే కదండి. దానివల్ల ఏమైందండి. చూడండి అందరూ అయితే హారతి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొక్కసారి భోగి శుభాకాంక్షలు అండి. చూడండి ఎంత బాగున్నారో శివపార్వతులు, బాగా అలంకరించారు కదండి. చూడండి బాగా కనిపిస్తున్నారు శివపార్వతులు, చక్కగా ఇద్దరు దర్శనమిచ్చారు. ఇంకా మేమైతే ఇంక ఇంటి ముందుకు వస్తారనమాట ఈ 3 రోజులు. ఇట్లాగ ఏదో మనకు ఉండింది అట్లా మనం చేసుకుని అందరికి అట్లాగా పెడతామన్నమాట. 3 రోజులు వస్తారు. భోగి, సంక్రాంతి, కనుము, ఈ 3 రోజులు అయితే వస్తారు. ఇంకా వాళ్ళతో పాటు మా కాలభైరవుడు కూడా వెంబడిస్తుంటే సరే అని చెప్పి పెట్టినా సరే మళ్ళీ ఇంక వెంబడిస్తున్నాడు. ఇంక తను కాలభైరవుడు కూడా పెట్టి ఇంక ఇదిగోండి మళ్ళీ వేరే వాళ్ళు ఇంకా గ్యాప్ ఇవ్వరు అనమాట, వస్తానే ఉంటారనమాట. ఇంకా అలాగా పిల్లలు అనమాట, ఎడం చేయి పడుతుంటే కుడి చేయి పట్టమని ఇచ్చానమాట. అట్లా ఇదిగోండి చేయి చాపుతుంటే చిన్న పిల్లవాడు, ఇంకా తనకు కూడా ఒకటి ఇచ్చానమాట. ఏదో మనకు ఉండింది బియ్యము అట్లా మనం చేసుకున్న స్వీట్లు హాట్లు అట్లా ఇచ్చి ఏమో పక్కన ఎగబడుతుంటే ఇంకా ఆమెకు కూడా ఒకటి వేసానమాట. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మంచి కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఏదో మాకున్నంతలో మేము అట్లాగైతే పెట్టుకున్నాము. దేవుడికైతే పులగం అయితే చేసి పెట్టేసామన్నమాట. ఇగోండి చూసారా, అదండి మా భోగి పండుగ ఎట్లా అయితే జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒక లైక్, ఒక కామెంట్ చేయండి.